దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా మరొకసారి గొప్ప సమయాన్ని నాకు ఇచ్చినందుకు ప్రభువుకి, దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ రోజు నేర్చుకోబోయే వాక్యం, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధానవర్తులు. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 14వ వచనం. ఈ మాట గనక మనం చూస్తే, దేవుడు తన వాగ్దానాలని నిలుపుకునే సమర్థత గలవాడు మాత్రమే కాదండి. అంటే ప్రతి మాటని నేను నిరూపిస్తాను అని ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన ఏదైనా మాట చెప్పాడు అంటే దేవాది దేవుడు అది మనం చెయ్యాలి అని అంతే. ఎందుకంటే ఆయనకున్న ఆధారాలు ఏంటి? కృప, సత్యములు. అంటే నీతి, న్యాయం. కృప అంటే ప్రేమ, సత్యములు అంటే నిజం. అంటే ఈ రెండు మాటల్లో ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆయన ప్రతి మాటని నేను ఇది మీకోసం చేస్తున్నానని నిరూపించుకోవాల్సిన అవసరం దేవాది దేవుడికి లేదు. కానీ ఆయనకి మనం ఏమున్నాయని గ్రహించాలి? ఆయనకి మన మీద కృప ఉందని గ్రహించాలి. అలాగే ఆయన మనకి సత్యాన్ని, సత్యము అంటే నీతిగా, న్యాయంగా ఉన్నారని మనం గుర్తించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే ఆయన సింహాసనానికి ఏంటి పునాదులు అంటే ఆయన నీతి, నిజాయితీ. దాన్ని మనం ఎంతో హర్షించాలి. ఆ గొప్ప మాటల్నే దేవుడు మనకి, ఆయనకి నాకు ఇవి ఉన్నాయి అనే సమాధానాలు ఆయన గుణాలని ఆయన చేత దేవుని సింహాసనానికి పునాదులే అని ఈ ఒక్క మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించే మా సర్వశక్తిమంతుడా, పరలోకపు తండ్రి, ఈ గొప్ప సమయాన్ని మరొకసారి మాకు ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ గొప్ప మాట ద్వారా ప్రభువా, నీ నీతికి, నీ కృపా సత్యంకి, నీ సింహాసనానికి ఆధారాలు ప్రభువా. అట్టి రీతిగా మాకు కూడా ప్రభువా నీ కృపా సత్యము కలగజేయాలని, ప్రతి ఒక్కరికి మెండైన సహాయం దయచేయాలని, ఈ కొద్ది మాటల ద్వారా ప్రతి ఒక్క జీవితాల్లో కూడా వాళ్ళు మారడానికి, అలాగే కృపా సత్యములు ఎరుగడానికి ప్రభువా వాళ్ళకి సహాయపడమని ఈ కొద్ది ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.